హలో నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో నోములు వ్రతాల్లో episode one అండి. పార్థివలింగ నోము ఎలా నోముకోవాలి అనేది అయితే తెలుసుకుందామండి. ముందుగా శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి రోజు మాత్రమే ఈ పార్థివలింగ నోము అనేది నోముకోవాలన్నమాట. మనము మొదలు పెట్టాలి వ్రతాన్ని అనేది. దీన్ని సంవత్సరం పాటు మనము ఈ వ్రతం అనేది చేసుకోవాలండి. ఈ వ్రతానికి మనకు కావాల్సినవి ఏంటి అంటే పుట్టమన్ను అండి, ఇంకా పుట్టమన్ను, రుద్రవత్తి, ఇవి రెండు, ఇంకా బిల్వదళం, ఇవి కావాలండి. అంతేనండి, మనకు రోజు కూడా ఇవే కావాలి. మూడు వందల అరవై ఐదు రోజులు పుట్టమన్నుతో లింగాలను చేసి పూజించాలి. అలానే మూడు వందల అరవై ఐదు రోజులు రోజు ఒక బిల్వదళము ఇంకా రుద్రవత్తితో దీపం ముట్టించాలన్నమాట. ముందుగా మనము శివరాత్రి రోజు మామూలుగా ఇంట్లో మనం దేవుని పూజ ఎలా చేసుకుంటాం అలా మొత్తం చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత చిన్న ప్లేటు కానీ లేదు అంటే మన ఇష్టం ఏదైనా ఒకటి కింద పెట్టుకొని పుట్టమణితో లింగాన్ని తయారు చేయాలి. అలా పుట్టమణితో లింగాన్ని తయారు చేసుకొని దాని ముందు రుద్రవత్తి అనేది ముట్టించాలి. ముట్టించిన తర్వాత ఆ బొట్టు, విభూతి ఇవన్నీ లింగానికి పెట్టాలి. పెట్టి ఒక బిల్వదళం సమర్పించాలి. ఆ తర్వాత పూలు పెట్టాలి. ఇలా అన్నీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత నైవేద్యం చక్కెర కానీ మిశ్రీ కానీ సమర్పించాలండి. నైవేద్యం పెట్టిన తర్వాత రెండు అగరబత్తీలు చూపించాలి. ఇంతేనండి. ఈ విధంగా మనము పార్థివలింగ నోము అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇలా శివరాత్రి రోజు మాత్రమే చేసుకోవాలి. ఆ రోజు చేసుకున్న పుట్టమన్ను లింగాన్ని తయారు చేసుకున్న తర్వాత మరుసటి రోజు కూడా అదే లింగాన్ని అనేది పెట్టకూడదండి. మళ్ళీ కొత్తగా మళ్ళీ మట్టితోటి మట్టితోటి లింగాన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా ప్రతిరోజు లింగాన్ని మట్టితో తయారు చేసుకోవాలి. ఇలా మూడు వందల అరవై ఐదు లింగాలు వస్తా అవుతాయండి. ఇలా అయినా మనం ఏం చేయాలంటే ఎక్కడికైనా బయటకు మనము గుళ్ళలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సముద్రంలో మనము ఈ పుట్టమన్నుతో చేసిన లింగాలు అనేది కలపాలి. ఇలా మనం ఎక్కడికి వెళ్ళకపోతే సముద్రంలో కానీ చెరువులో కానీ నీరు ఉన్న చోట ఈ లింగాలు అనేది వదిలేయాలి. లేదు అంటే మన ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదా, అలా తులసి చెట్టు తొట్టిలో కానీ మనము లింగాలు అనేది వేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా తులసి చెట్టు మొదట్లో కూడా మనం పెట్టుకోవచ్చు లింగాల్ని అని. ఇది మనకు పుట్టమన్ను అనేది పూజా సామాగ్రి స్టోర్లో కూడా ఇప్పుడు దొరుకుతుందండి, అంతటా దొరుకుతుంది. ఈ విధంగా శివరాత్రి రోజు మొదలు పెట్టుకొని మరుసటి సంవత్సరం శివరాత్రి వరకు చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత రోజు మూడు వందల అరవై ఐదు రోజులు చేసుకున్న తర్వాత లాస్ట్ రోజు ఉద్యాపన ఎలా చేయాలి అంటే మనకు వెండిది లింగం తీసుకోవాలి. ఇంకా శివలింగం వెండిది వెండిది బిల్వ దళం ఇంకా రుద్రవత్తి, రుద్రవత్తి మామూలుగా మనము వత్తులు చేసుకుంటాం అలా వత్తి. ఈ విధంగా అన్నీ పెట్టి మనం పూజ చేసుకున్న తర్వాత బ్రాహ్మణునికి సమర్పించాలన్నమాట. ఇలా పూజ చేసుకున్న వెండి శివలింగాన్ని, బిల్వదళాన్ని, రుద్రవతిని మనకు వీలు ఉంటే, అంటే మనకు వీలైతే బట్టలు కూడా బ్రాహ్మణునికి సమర్పించవచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. ఇంతేనండి. ఈ Pardivalingam నోము అనేది మూడు వందల అరవై ఐదు రోజులు ఇలానే చేస్తారనమాట. నేను ఈ సంవత్సరము శివరాత్రి రోజు మొదలు పెట్టాలనుకుంటున్నానండి. నేను మొదలు ఆ రోజు వీడియో అనేది పోస్ట్ చేస్తాను, ఏ విధంగా చేసుకున్నానో అనేది. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే mamata nature homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.